ఆహ్లాదం, ఆనందం ఇక తుని పట్టణ ప్రజల కుటుంబ సభ్యులకు ఉల్లాసం, ఉత్సాహమే. ఎమ్మెల్యే యనమల దివ్య విషయంతో పట్టణాభివృద్ధి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతోంది. సొంత ఆలోచనలకు పదును పెడుతున్న ఎమ్మెల్యే యనమల దివ్య పట్టణ సుందరీకరణకు బృహత్తర పథకాలకు రూపకల్పన చేశారు. ప్రాధాన్యత ప్రకారం అభివృద్ధి పనులకు కార్యరూపమిస్తున్నారు. ఈ నేపథ్యంలో పట్టణ సుందరీకరణలో ముందడుగు పడింది. పార్కుల అభివృద్ధిపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే ఆ దిశగా నిధులు వరద పారించారు. ఇందులో భాగంగా 80 లక్షల వ్యయంతో ఏడీబీ బ్యాంకు వద్ద ఉన్న మున్సిపల్ పార్క్ ఆధునీకరణకు శ్రీకారం చుట్టారు. మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్ హాజరయ్యారు. పార్క్ అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన MLA Kakinada urban development authority సహకారంతో మరికొన్ని పార్కులను ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం అన్న ఎన్టీఆర్ క్యాంటీన్ భవనాన్ని పరిశీలించిన ఆమె ఆగస్టు 15 నాడు ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, టౌన్ టీడీపీ కార్యదర్శి మల్లా గణేష్, కుక్కాడపు బాలాజీ, కమిషనర్ వెంకట్రావు, టీడీపీ సీనియర్ నాయకులు సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, టీడీపీ బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి తుని నియోజకవర్గ ప్రజలకు, అశోక్ బాబు గారికి, ఇనుగంటి సత్యనారాయణ గారికి, అలాగే ఇతర నేతలకు, కార్యకర్తలకు అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తుని ఎమ్మెల్యేగా గెలిపించిన నన్ను మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే తుని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తీసుకున్న దగ్గర నుంచి తునిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ ఈ రాజుబాబు గారి పార్క్ ఇది చాలా అద్భుతంగా నిర్మాణం అవుతుంది. అలాగే మన కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. తర్వాత తునిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ మెరుగుపరచాలన్నదే మా నిర్ణయం, మా ప్రయత్నం కూడా. ఇవన్నీ చక్కగా మీ అందరి ప్రజలు, తుని ప్రజలు సహాయ సహకారాలతోటి మీరంతా సహకరిస్తే తప్పకుండా మన తుని పట్టణాన్ని చక్కగా తీర్చిదిద్దుకుందాం. మీ అందరి దీవెనలతో ఇదంతా సహకారం అవుతుందని ఆశిస్తున్నాను. జై హింద్, జై తుని.
గౌరవనీయులు మన తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి చేతుల మీదుగా మన తునిలో ఉన్నటువంటి మొట్టమొదటి మున్సిపల్ పార్క్ ఇది. ఆనాడు గతంలో స్వర్గీయ పెద్దలు మా పెద్దనాన్నగారు రాజా రాజబాబు గారి పేరున ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కులో అన్ని ఆధునిక సౌకర్యాలతోటి కూడా ఒక చక్కటి ఆహ్లాదకరమైన పార్కును అభివృద్ధి చేయాలని సంకల్పంతో మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ వారు శాసనసభ్యులు ఎన్నికైన తర్వాత మరి మనకున్న సమస్యలు ఏంటి, మన పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే ఒక చక్కటి అవగాహన సంకల్పంతో మరి అపారమైన అనుభవం వంటి రామకృష్ణ గారి యొక్క సూచనల మేరకు మన అందరి యొక్క సహకారాల మేరకు వారు ఒక చక్కటి ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మన పట్టణాభివృద్ధికి, మన నియోజకవర్గానికి అనేక ప్రణాళికలతో ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనం అందరూ ఆశిద్దాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.